హాయ్ అండి, నేను మీ Gowthami. This is our channel glowthami. మీరు శారీ ఆర్ లెహెంగా వేసుకున్నప్పుడు ఫస్ట్ అందరు చూసేది బ్లౌజ్ డిజైన్. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ డిజైన్ వచ్చి new trending back neck design అనమాట. మీ నెక్స్ట్ అవుట్ఫిట్కు కంపల్సరీగా ట్రై చేయండి. ఇప్పుడు మనము ఈ బ్యాక్ నెక్ డిజైన్ను కట్ చేసి స్టిచ్ అనేది చూద్దాం. నేను ఫస్ట్ బ్యాక్ సైడ్ లెంత్ వచ్చి ఫోర్టీన్ అండ్ హాఫ్ తీసుకున్నానండి. నెక్స్ట్ నెక్ షోల్డర్ వచ్చి ఫైవ్ ఇంచెస్, ఆర్మ్ డౌన్ వచ్చి ఐదు పావు ఇంచు తీసుకున్నాను. నెక్స్ట్ చెస్ట్ లూజ్ వచ్చి నైన్ ఇంచెస్ అయితే తీసుకున్నానండి. డీప్ వచ్చి నెక్ డీప్ టెన్ ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, బ్యాక్ నెక్ వెడల్పు వచ్చి టూ ఇంచెస్ ఉంది కదా, కింది సైడ్ ఆ టూ ఇంచెస్కు ఒక హాఫ్ ఇంచు యాడ్ చేసుకొని టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర వన్ మార్క్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న వాటిని కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేశాను. నెక్స్ట్ కింద నుంచి టూ ఇంచెస్కు మార్క్ చేయాలి. టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసి ఈ మార్క్ను కలుపుతూ మనమైతే ఈ విధంగా కర్వ్ స్కేల్ యూజ్ చేసి రౌండ్ షేప్ అయితే డ్రా చేసుకున్నానండి. నెక్స్ట్ మనం డ్రా చేసిన విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, పైన సైడ్ నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే వదులుకు హాఫ్ కున్న కాదు పావు ఇంచ్ అయితే వదులుకొని ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఎందుకంటే మనము మెయిన్ క్లాత్ పైన పెట్టి మనం బ్యాక్ సైడ్కు టర్న్ అవుట్ చేసుకుంటాం కాబట్టి అప్పుడు వెడల్పు అనేది పోకోకుండా భుజాలు జారకోకుండా ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. నెక్స్ట్ వచ్చి మెయిన్ క్లాత్ రైట్ సైడ్ పైన పెట్టి పైన లైనింగ్ పెట్టి ఈ విధంగా పిన్స్ పెట్టుకోవాలి. మనం స్టిచ్ చేసుకోవడానికి ఈ విధంగా పిన్స్ పెట్టుకుంటే జారిపోకోకుండా ఈజీ అవుతుంది. తర్వాత ఇప్పుడు నెక్ చుట్టూ ఒక హాఫ్ ఇంచు మార్జిన్ ఉండేలా చూసుకుంటూ ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ పెట్టుకొని స్టిచ్ అయితే వేసుకోవాలి. మనం హాఫ్ ఇంచు మార్జిన్ ఉండేలా చూసుకొని రిమైనింగ్ క్లాత్ ఉంది కదా అదంతా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టిచ్ చేసుకున్న స్టిచ్ అనేది కట్ అవ్వకోకుండా ఈ విధంగా యూ షేప్ అందుకుంది కదా కరువు షేప్ దగ్గర ఈ విధంగా చిన్న చిన్నగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం బ్యాక్ సైడ్ తిప్పేటప్పుడు ఈజీగా టర్న్ అవుతుంది, ఈజీగా బ్యాక్ తిరుగుతుంది. నెక్స్ట్ బ్యాక్ సైడ్ తిప్పి ఈ విధంగా నెక్ చుట్టుకున్న ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి.
ఇప్పుడు బ్యాక్ సైడ్ తిప్పి లైనింగ్ను అంతా కూడా జాయింట్ చేయాలి. చుట్టూకున ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి లైనింగ్ చుట్టూ. ఇప్పుడు రిమైనింగ్ క్లాత్ ఉంటుంది కదండి, ఆ రిమైనింగ్ క్లాత్ని కూడా కట్ చేయండి. ఎక్కడే కానీ కుచ్చు కుచ్చు లేకుండా లైనింగ్ బాగా సర్దుకుంటూ ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకోండి. నెక్స్ట్ ఈ విధంగా రిమైనింగ్ అంతా కట్ చేసినాక ఇప్పుడు బ్యాక్ సైడ్ టక్సులు మనము పెట్టుకోవాలి. బ్యాక్ సైడ్ మనకు టక్సులు ఉంటాయి కదండి, వాటి కోసం నేనైతే ఫోర్ ఇంచెస్ అయితే ఫోర్ ఇంచెస్ లెంత్తో నేనైతే ఒక టక్స్ వేసాను టూ సైడ్స్. నెక్స్ట్ కింది సైడ్ ఈ విధంగా మనము పట్టి నడుం పట్టి అయితే వేసుకుంటాం కదండి, ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. నెక్స్ట్ బ్యాక్ సైడ్ తిప్పి ఇక్కడ లూజ్ కుట్ అయితే వేసుకోండి, ఎందుకంటే మనం హెమ్మింగ్ చేస్తాం కాబట్టి. ఇప్పుడు మనం ఈ నెక్ చుట్టుకున్న హాఫ్ ఇంచు గ్యాప్తో ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. చూడండి, ఒక హాఫ్ ఇంచు గ్యాప్తో మార్జిన్ అయితే ఈ విధంగా డ్రా చేసుకున్నాను కదా. ఫస్ట్ ఒక సైడ్ డ్రా చేసి మార్కర్తో మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇలా ట్యాప్ చేస్తే నెక్స్ట్ ఇంకో సైడ్ కూడా మార్క్ అయితే పడిపోతుంది. నెక్స్ట్ ఈ విధంగా వేరే క్లాత్ తీసుకొని ఫోర్ ఇంచెస్ ఉండేలా తీసుకోండి. పొడవు ఎడల్పుకున్న ఫోర్ ఇంచెస్ ఉండేలా తీసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేయండి. నేనైతే ఇక్కడ ఒక టెన్ టు ట్వెల్వ్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు మనం ఈ విధంగా రెడీ చేసుకున్న వీటిని బ్లౌజ్ పైన స్టిచ్ చేసుకోవాలి. చూసుకోండి, మనము పెడుతున్నాం కదా, ప్రతి ఒక్క దానికి కూడా ఈక్వల్ డిస్టెన్స్ ఉండేలా చూసుకోండి. ఒకదానికి ఎక్కువ గ్యాప్ ఉండి ఇంకో దానికి తక్కువ గ్యాప్ ఉండకోకుండా ఈ విధంగా ఫస్ట్ నుంచి మనము ఒకదానికి మధ్య ఒకదానికి మనం ఎంతైతే డిస్టెన్స్ ఉందో అంతే డిస్టెన్స్ మెయింటైన్ చేసుకుంటా మనమైతే స్టిచ్ చేసుకోవాలి.
ఇక్కడ మిడిల్కి ఒక పాయింట్ ఒక మార్క్ అయితే డ్రా పెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ చూడండి ఆ పైన షేప్ ఉంది కదా, అది పైకి వచ్చేలా చూడాలి. మళ్ళీ ఇటు సైడ్కి అయితే ఇటు సైడ్ ఎలా పెడుతున్నానో చూడండి, ఇటు సైడ్ రివర్స్లో పెట్టుకోవాలి. చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి అవి ఎటు సైడ్ పెడుతున్నానని. ఇలా అన్ని స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ రిమైనింగ్ క్లాత్ ఉంటుంది కదా వేస్ట్గా, అదైతే కట్ చేయండి. ఇప్పుడు దీని చుట్టూ ఇక్కడ నాకైతే ఇక్కడ సిల్వర్ కలర్ లేస్ అయితే వేస్తున్నానండి. ఎందుకంటే బ్లౌజ్ పైన అక్కడక్కడ సిల్వర్ కలర్ అయితే ఉంది కదా, మీకు మీ బ్లౌజ్కి ఏదైతే సెట్ అవుతుందో అది చూసి ఆ లేస్ అయితే స్టిచ్ చేయండి. ఈ డిజైన్ అయితే ఏ బ్లౌజ్ శారీ లేకైనా బాగుంటుంది, లెహెంగా లేకైనా బాగుంటుందండి, ఏ శారీ లేకైనా సెట్ అవుతుంది. నెక్స్ట్ ఈ విధంగా లేస్ అయితే స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇది మెయిన్ అన్నమాట. మనం కట్ చే వీటిని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇక్కడ చూడండి నేను ఎలా మడత పెడుతున్నానో వీడియోలో చూస్తున్నారు కదా, బాగా ఆ విధంగా ఫోల్డ్ చేసి చివరన ఒక నాట్ అయితే వేయాలి. ఉత్త నాటు వేస్తే బాగుండదు కాబట్టి ఇక్కడ ఒకటి పూసలు అయితే పెడుతున్నానండి. అక్కడ మీకు ఏది సెట్ అవుతుందో మీ బ్లౌజ్కి అది పెట్టండి అనమాట. గోల్డ్ ఒకవేళ మీకు అక్కడక్కడ చీరలో చీరలో కానీ ఎక్కడైనా కానీ గోల్డ్ కలర్ ఉంటే గోల్డ్ కలర్ పూస ఉంటుంది కదా, అదైనా పెట్టండి. నాకు ఇక్కడ సిల్వర్ కలర్ వచ్చింది కాబట్టి కొంచెం వైట్ కలర్ ఉండేది స్టిచ్ చేసుకున్నాను. ఈ విధంగా అన్ని కూడా ఇదే విధంగా అయితే స్టిచ్ చేయండి. ఇప్పటికి ముందుటికి ఇప్పటికైతే మనకు డిజైన్ అయితే అప్పుడే కొంచెం డిఫరెంట్ వచ్చింది కదండి. చాలా ఈజీ అండి. మీకు మీ బ్లౌజ్ ఎవరైతే స్టిచ్ చేస్తారో వాళ్ళకు ఒకసారి చూపియండి ఈ డిజైన్ అయితే. ఈ విధంగా స్టిచ్ చేసుకోవడానికి చాలా అంటే చాలా ఈజీ. ఫస్ట్ అయితే నేను చాలా ఎలానో అని చెప్పి కొంచెం కన్ఫ్యూజ్ అయినా కానీ తర్వాత తెలుసుకున్న తర్వాత అయితే చాలా ఈజీ అండి. ఇప్పుడు కింది సైడ్ అక్కడ గ్యాప్ ఉంది కదా, ఇటు సైడ్ అటు సైడ్, అక్కడైతే టజిల్స్తో ఒక షేప్ ఏదైనా ఫ్లవర్ షేప్ పెట్టి స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు మీకు టజిల్స్ మీకు ఏమైతే వచ్చి ఉంటుందో మీ ఐడియాని బట్టి మీరు స్టిచ్ చేసుకొని అక్కడ ఒకటి ప్లేస్ చేసుకోండి. నాకైతే ఈ టజిల్స్ బాగుంటాయని చెప్పి ఈ టజిల్స్ అయితే నేను స్టిచ్ చేసుకుంటున్నా.
ఇక్కడ నాకు టూ కలర్స్ వచ్చినాయి కాబట్టి ఈ విధంగా స్టిచ్ చేసుకుంటున్నానండి టసెల్స్. ఈ డిజైన్ అయితే బిగినర్స్కి అయితే చాలా ఈజీగా ఉంటుందండి, ఈజీగా ఉంటుంది. అలాగే యూట్యూబ్ చూసి నేర్చుకునే వాళ్ళకు కూడా, ఇంటి దగ్గరే ఉండి మీ బ్లౌజెస్ మీరు స్టిచ్ చేసుకునే వాళ్ళకు కూడా ఒకసారి ఈ డిజైన్ అయితే ట్రై చేయండి. మీరు బయట వేరే వాళ్ళకి ఇచ్చి బ్లౌజ్ స్టిచ్ చేయించుకునేటట్టుంటే ఈ డిజైన్ ఒకసారి చూపించి స్టిచ్ చేసుకోండి. ఇది ఏ దాంట్లోకైనా ఏ చీరలేకైనా బాగా సెట్ అవుతుందండి. ఈ విధంగా డబల్ కలర్ మీ చీర డబల్ కలర్లో మీ చీర ఏదైనా ఉంటే ఇంకా బాగుంటుందండి చూడ్డానికి కలర్ఫుల్గా. ఇంకా గ్రీన్ రెడ్ కలర్ ఇప్పుడు బాగా కాంబినేషన్ ట్రెండింగ్లో ఉంది కదా, అలాంటి వాటికి ఇంకా సూపర్ ఉంటుందండి. మీ నెక్స్ట్ అవుట్ఫిట్కు మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. మీకు కానీ ఈ డిజైన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి అందుకు ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.